Welcome to Mega nine T V. నేను దేవా. దాదాపు ఆరు నెలల తర్వాత మాజీ సీఎం అలాగే బీఆర్ఎస్ అధినేత KCR అయితే తెలంగాణ భవన్కు చేరుకోనున్నారు. అంటే ఆ కాంగ్రెస్ ఇచ్చిన బూటకపు హామీలు అయితేనేమి, అలాగే పార్టీ విస్తృత స్థాయి భవిష్యత్తు కార్యాచరణపై అయితేనేమి, దాదాపు ఆ మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రజెంట్ వీటన్నిటితో కూడా కలిసి అయితే చర్చించనున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలు రమాదేవి గారు ఉన్నారు. మేడం, అంటే ఇప్పుడు KCR గారు వచ్చి పార్టీలో ఉన్న శ్రేణులు ఎలాంటి ఉత్సాహం నింపబోతున్నారు, అంటే ఏ విషయాల మీద చర్చిస్తున్నారని?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు అనేకమైనటువంటి ఆచరణ సాధ్యం కానీ హామీలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అధికారంలోకి కూడా రావడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఏదైతే ఇప్పుడు రుణమాఫీ చూసుకున్నట్లు ఏదుంటే వంద శాతం రుణమాఫీకి కేవలం ఒక ఇరవై ఐదు శాతం రుణమాఫీ చేసి ఇవాళ మొత్తం రుణమాఫీ చేశామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా అంతకుముందు KCR గారు ఏదైతే రైతు బంధు కోసం పెట్టిన పైసలు డబ్బులు ఏవైతున్నాయో వాటినే వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చారు. కాబట్టి ఇంకా రెండు వితల యొక్క రైతు బంధు కూడా ఇప్పటి వరకు రైతు భరోసా కూడా ఇవ్వలేని పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే అమ్మాయిల కోసం ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉందో తులం బంగారము, ఆ తులం బంగారం కూడా ఇవ అలా ఇవ్వలేకపోతున్నారు. ముఖ్యంగా మహా మహాలక్ష్మి కింద మేము అన్నీ నెరవేర్చామని చెప్పారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆధార్ కార్డు ఒక మహిళకి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఇవాళ KCR కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బాధపడుతున్నారు. ఇవాళ KCR ఉండేది ఉంటే ఇవాళ మాకు ఈ పరిస్థితి ఉండేది కాదని ప్రజలే ఇవాళ స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకొచ్చి ఇవాళ రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, అదేవిధంగా మైనార్టీలు కానివ్వండి, ఏ ఒక్కరిని చూసినా కూడా వాళ్ళ బాధలను మళ్ళీ వాళ్ళు బయటకు చెప్తూ కూడా మాకు KCR రావాలి, మళ్ళీ సారే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే అలాగే మేడం, ఆ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా ఉప ఎన్నికలు వస్తాయని గంటాపదంగా అయితే చెప్పుకొస్తున్నారు, దాని మీద మీ స్పందన ఏమంటారు?
తప్పనిసరిగా వస్తాయండి. రాజ్యాంగబద్ధంగా ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల మేరకు తప్పనిసరిగా ఎన్నికలు వస్తాయి. రేపు రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా పదికి పది సీట్లను ఇవాళ బీఆర్ఎస్ గెలుచుకునే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకుంటాము. ఎందుకంటే ఇవాళ మేము ప్రజలలో తిరిగేటప్పుడు కూడా ప్రజలు ఏం చెప్తున్నారంటే, అమ్మ కాంగ్రెస్ పని అయిపోయింది, బీఏజే బీజేపీ పని అయిపోయింది, ఇవాళ మాకు ఒక్క కేసీఆరే దిక్కు. కాబట్టి రేపు లోకల్ బాడీస్లో కూడా ఇవాళ వందకు ఎనభై శాతం పైగా ఇవాళ బీఆర్ఎస్ సీట్లను సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఏరియాలో కూడా మీరు క్యాండిడేట్లను పెట్టమని చెప్పి మమ్మల్ని వాళ్ళు అడుగుతున్నారంటే ఇవాళ ప్రజలలో ఎంత వ్యతిరేకత వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు.
చూశారు కదా, అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కంపల్సరీగా ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా బీఆర్ఎస్ అయితే పట్టు సాధిస్తుంది, అలాగే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని అయితే రమాదేవి రమాదేవి గారు అయితే ఘంటాపదంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నీరజ్తో దేవా, Mega nine T V, Hyderabad.